హైదరాబాద్ లో బోనాల సందడి కొనసాగుతోంది. అంబర్పేట్ మహంకాళి అమ్మవారి బోనాల జాతరలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దంపతులు పాల్గొన్నారు. మహంకాళి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. తెలంగాణ ప్రజలందరికీ బోనాల శుభాకాంక్షలు తెలిపారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు రాకూడదని, ఏ రకమైనటువంటి విష జ్వరాలు రాకూడదని, మంచి వర్షాలతో పాడి పంటలతో అందరూ కూడా మరి ఇబ్బందులు లేకుండా జీవనం కొనసాగించాలని అమ్మవారిని కోరేటువంటి పండుగ. ప్రత్యేకంగా ఇది మహిళల పండుగ. ధనిక పేద అనే తేడా లేకుండా అన్ని వర్గాల మహిళలు కూడా గ్రామీణ ప్రాంతాలలో కానీ మన భాగ్యనగరంలో కానీ అందరూ కూడా మరి ఎంతో సంతోషంగా ప్రతి ఇంటి నుంచి కూడా అమ్మవారిని బోనాల రూపంలో అలంకరించుకొని దేవాలయాలకు వచ్చి అమ్మవారిని మరి దర్శనం చేసుకొని మరి అమ్మవారి ప్రసన్నం పొందుతారు. అటువంటి గొప్ప పండుగ ఇది.